ఇది కోసం ఆ, మొత్తం జనాలు ఆహ్వాన్ చేస్తున్నాను. ఈ సైబర్ క్రిమినల్స్, ఇది new age criminals. Whatever you see on the internet, ఇది మొత్తం ఫేక్ ఉంది. ఎవరికి ట్రస్ట్ చేయొద్దు. ముఖ్యంగా మీరు ఫ్రెండ్ కూడా మీరు మెసేజ్ చేస్తే మనీ కోసం ఫస్ట్గా కన్ఫర్మ్ చేయండి, కాల్ చేసి లేకపోతే డైరెక్ట్లీ మీట్ చేసి. Because అందరికీ అకౌంట్స్ హ్యాక్ అవుతుంది, వేరే వేరే లింక్ క్లిక్ చేస్తున్నారు ఆ, మన జనాలు. తర్వాత ఈ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ నుంచి సెక్స్టార్షన్స్ కూడా జరుగుతుంది. ఆ పర్సన్ని వీడియో కాల్ చేసి, మీరు వీడియో రికార్డ్ చేసి, ఇది క్రాప్ చేసి ఒక వల్గర్ వీడియో తయారు చేస్తున్నారు, మీరు బ్లాక్ చేస్తున్నారు. తర్వాత ఈ లోన్ యాప్ ఫ్రాడ్స్ కూడా చాలా జరుగుతుంది ఈరోజు. ఇది లోన్ యాప్ ఫ్రాడ్ కోసం చాలా సూసైడ్స్ కూడా జరుగుతుంది. So don't use any loan apps. ఇది మొత్తం లోన్ యాప్స్ చాలా మంది ఇది అప్రూవ్డ్ కూడా లేదు ఆర్బీఐ తర్వాత గివా. They are committing frauds. చాలా హై ఇంట్రెస్ట్ చార్జ్ చేస్తున్నారు. తర్వాత ఈ ఆ, అన్ని మీరు అకౌంట్స్, మీరు ఫొటోస్ యాక్సెస్ చేస్తాము యాప్ త్రూ. సో ఆ ఫోటోని ఎడిట్ చేసి అందరికీ మీరు ఫ్యామిలీ మెంబర్స్కు, మీరు ఫ్రెండ్స్ మెంబర్స్కు అందరికీ షేర్ చేస్తున్నారు. సో ఈ లోన్ యాప్స్కి కూడా చాలా డేంజర్ ఉంది. ఆ, తర్వాత ఇన్ the end అన్ని టీమ్స్కు నా నా మొత్తం జిల్లా టీమ్స్లో, డిఫోర్సీ టీమ్స్లో, కాగజ్ నగర్ టీంలో డిఎస్పీ గారికి, all the constable who has work in this, అందరికీ చాలా చాలా కాంగ్రాచులేషన్ చెప్తున్నాను. ధన్యవాదాలు.